ఏంటి ఇది మార్నింగ్ వీడియోకి కంటిన్యూషన్ అండి. ఇప్పుడు ఇంకా కాకినాడ బయలుదేరుతున్నాం. రిపోర్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అందుకని కాకినాడ అయితే బయలుదేరిపోతున్నాం ఇప్పుడు. పదండి, మీరు కూడా వచ్చేయండి. ఇక్కడైతే బయలుదేరిపోయాం. ఇంకా వర్షం పడుతుంది మధ్య మధ్యలోని, ఇంకా అయినా కూడా తప్పదు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మేము కాకినాడ బయలుదేరుతున్నాం కదా, ఇంకా దారిలో ఇంకా గుడికి కూడా వెళ్దాం అనేసి అయితే నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇంకా రిపోర్ట్స్ అవి చాలా బాగా వచ్చినాయి, ఇంకా ఆపరేషన్ కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని ఇంకా దండం పెట్టేసుకుని అయితే ఇంకా అయితే మేము బయలుదేరిపోయాం అన్నమాట. ఇక్కడ చూసారా, ఇంకా లోపలైతే దండం పెట్టి కాకినాడ వెళ్ళే దారిలో ఈ గుడి ఉంటుంది, తలుపులమ్మ తల్లి గుడి అని. ఇంకా అక్కడైతే దండం పెట్టేసుకున్నాం. ఇంకా బయలుదేరిపోయి ఇంకా హాస్పిటల్కి కూడా వచ్చేసాము. ఇంకా కొంచెం సేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడ ఉన్న సిస్టర్స్కి అయితే చెప్పాం, ఇలా ఆపరేషన్ డేట్ కోసం అని వచ్చామంటే ఇంకా తొందరగానే బాగానే తొందరగా పంపించారు. పంపించేయడం అంటే ఇంకా మత్తు డాక్టర్ దగ్గరికి అది పంపించారు. ఇంకా ఆయన అయితే ఇంకా అన్నీ ఇంకా టెస్ట్లు అవి చేసి ఓకే చెప్పారు. అంటే ట్యాబ్లెట్స్ అన్నీ పడతాయా, ఏమన్నా ఫిట్స్ వస్తాయా, అవి ఇవి మొత్తం అన్నీ హిస్టరీ అంతా అడుగుతారన్నమాట మనకి. అలా అడిగిన తర్వాత ఇంకా అన్నీ బాగానే మంచిగా ఎప్పుడు అలాంటివి ఏమి లేవని చెప్తే ఇంకా అన్నీ ఓకే చేసేసారు. ఇంకా అంతా రిపోర్ట్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇంకా ఆపరేషన్ ఓకే అనుకుని లోగా ఇంతలోగా ఏమైందంటే అనుకున్నది అనుకున్నట్టుగా అన్నీ బాగానే ఉంది. కాకపోతే ఆపరేషన్ డేట్ అయితే ఇంకా వచ్చే వారం అయితే సోమవారం అయితే అడ్మిట్ అవ్వమన్నారు. ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయంట ఈ వారం అంతా, ఆపరేషన్లు ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇంకా మండే వచ్చేసి అడ్మిట్ అయిపోమ్మా, జాయిన్ చేసి అంటే జాయిన్ అయిపోయిన తర్వాత ఇంకా మంగళవారం అయితే ఆపరేషన్ అయితే చేసేస్తానని చెప్పారు. ఇంకా డేట్ అన్నీ తెలుసుకుని అయితే ఇంక ఇంటికి వచ్చేస్తాం. చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర భోజనం అన్నీ చేసేసి ఇంకా మధ్యాహ్నం 4 ఆ టైంకి అయితే బయలుదేరి ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన బట్టలు అవన్నీ ముందు రాగానే అవి నేను వాషింగ్ మిషన్లో వేసేసి ఉతికేసుకుంటాను అనమాట. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చాం కదా. ఇంక వెంటనే ఇంక ఈ పని అయితే చేస్తున్నాను. ఇంకా ఆపరేషన్ అయితే ఓకే అయిపోయిందండి. ఆపరేషన్ ఇంకా అంటే వారం రోజులు ఉందని సంతోషపడాలా, వారం రోజులు లేట్ అయిందని బాధపడాలా, నాకైతే ఏం అర్థం కాలేదు. ట్యాబ్లెట్స్ అయితే మళ్ళీ కంటిన్యూ చేయమన్నారు. ఇప్పటికైతే ఏమీ లేదు, బాగానే ఉంది నాకు, ఏ ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇప్పుడు ట్యాబ్లెట్స్ లేవు కదా, మళ్ళీ ఏదన్నా మళ్ళీ అదే ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవుతే కనుక ట్యాబ్లెట్స్ దగ్గర పెట్టుకోమన్నారు. మండే మాత్రం జాయిన్ అయిపోమన్నారు. మంగళవారం మాత్రం ఆపరేషన్ అయితే ఇంకా ఫిక్స్ అయిపోయిందండి. ఇంకా మీ అందరికీ చెప్పాలి కదా, నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, అందుకని మీకైతే ఇంక ఈ వీడియో చిన్న వీడియో చేసేసి అయితే పెట్టేసాను అనమాట. కాకపోతే ఏ ఆటంకం లేకుండా బ్లడ్ టెస్ట్లు అన్నీ చాలా బాగా వచ్చినాయండి. ఇంకా ఆపరేషనే కొంచెం టైం పట్టింది, కాకపోతే అంతా మంచిగా వచ్చేసింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా రేపటి నుంచి ఈ వారం రోజులు వీడియోలన్నీ మామూలే, ఎందుకంటే మనకి కొంచెం ఇంకా టైం ఇచ్చారు కదా. ఇంకా మనం హ్యాపీగా వీడియోలు చేసుకొని మనం డైలీ మాట్లాడేసుకుందాం.
చాలా టెన్షన్ పడ్డాను, రిపోర్ట్స్ ఏమొస్తాయా ఏంటి, ఇంక అన్నీ టెన్షన్లేనండి. ఇంకా మేడం అన్నారు, ఇంక వినాయక చవితి కూడా చేసేసుకో, చక్కగా చేసేసుకున్నప్పుడు రా అనేసి అన్నారు నవ్వుతాని. ఇంక నీకోసమే ఆగిందేమో, ఈ పండగ చేసుకోవాలని ఉందేమో, అందుకే ఆగినట్టుంది, ఇంక వచ్చే వారం వచ్చేసేయి అని చెప్పారు. ఇంకా అమ్మ అయితే మళ్ళీ భయం పెట్టింది, 9వ తారీఖున జాయిన్ అవుతున్నా బాగానే ఉంది, మరీ 10వ తారీఖున పెట్టారు ఆపరేషన్ వచ్చి లాస్ట్ 0 వచ్చేసింది అని మళ్ళీ నాకు ఏదో ఒక లింక్ పెట్టింది. ఏమవుతుందో తెలియదు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి, అందరికీ గుడ్ నైట్ అండి.